ప్రతి ఒక్కరి జీవితంలో ఒక క్షణం వస్తుంది. అప్పుడు మన ప్రయత్నాలు ఫలించవు, మన కలలు విరిగిపోతాయి. అప్పుడు మనం అనుకుంటాం, ఇదంతా వృధా అయిందా? సత్యం ఏమిటంటే, విఫలం కావడం అంటే ముగింపు కాదు, అది విజయానికి మొదటి మెట్టు. థామస్ ఎడిసన్ 1000 సార్లు ఫెయిల్ అయ్యి బల్బ్ కనుగొన్నాడు. జె.కె. రౌలింగ్కి 12 పబ్లిషర్లు హ్యారీ పాటర్ను తిరస్కరించారు. ఎంఎస్ ధోని మొదట పోలీస్ జాబ్లో ఫెయిల్ అయ్యాడు. కానీ భారత క్రికెట్ చరిత్రలో అతను లెజెండ్గా నిలిచాడు. అందరిలో ఒకే విషయం ఉంది, వాళ్ళు ఫెయిల్ అయ్యారు, కానీ ఆగలేదు. నా జీవితంలో కూడా అదే ఫార్ములా. నువ్వు ఆగితే ఓడిపోతావు. కానీ ప్రయత్నిస్తూనే ఉన్నావంటే విజయం నీకే దొరుకుతుంది. ఈరోజు నీ పరిస్థితి బలహీనంగా అనిపించవచ్చు. కానీ నువ్వు నమ్ముకో, ఎందుకంటే నిన్ను ఎవరూ ఆపలేరు, నువ్వు నీ మీద నమ్మకం ఉంచినంత వరకు. విఫలం అనేది నీ డెస్టినేషన్కి దారి చూపే బోర్డు మాత్రమే. దాన్ని ఎప్పుడూ భయపడకూడదు. Like, share, subscribe.